రాంగ్. మా వాళ్ళు వాడిని రిక్వె సారీ అతన్ని రిక్వెస్ట్ చేయటం అని అంటారు, కానీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా నేను. పేదవాళ్ళ అభివృద్ధి దృష్టిలో పెట్టుకోండి, పేదవాళ్ళకు అందే ఈ వైద్య ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో పెట్టుకోండి. పేద విద్యార్థులు చదువుకునేది కార్పొరేట్ స్టైల్ కాలేజీలో చదువుతారు సార్. మీరు చెప్పే రీతిలో అయితే పదిహేను పదహారు ఏళ్ళకు కూడా కాలేజీలో చెక్క బల్లల మీద చదువుకునే బిడ్డలను చూడాలని ఉందా? కుషన్ సీట్లతో హాయిగా కూర్చొని చదువుకునే బిడ్డలను చూడాలని ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, దళిత వర్గాలకి, వెనుకబడిన వర్గాలకి, మైనార్టీ వర్గాలకి, మహిళా లోకానికి, ఇంకా పెద్దలందరికీ, అన్ని వర్గాల వారికి, ఎస్టీ వర్గాలకి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి మాయలో పడకండి. ఇది వాస్తవాలు నేను చూపించింది, ఈ వాస్తవాలు. మిగతావి రేపు మళ్ళా ఇదే టైంకి చెబుతాను నేను. రేపు మిగతావి చూద్దాం. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగి చంద్రమోహన్.